karthika puranam 29వ అధ్యాయం. అంబరీషుడు దుర్వాసుని పూజించుట, ద్వాదశ పారాయణ. అత్రి మహాముని అగస్త్యుని వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనాన్ని చెప్పి మరలా తిరిగి ఈ విధంగా చెప్పనారంభించెను. ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుని పాదాలపై పడి దండ ప్రణామములు ఆచరించి పాదాలను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకుని, ఓ మునిశిష్ట, నేను సంసార మార్గమును ఉన్న ఒక సామాన్య గృహస్థుడిని. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణ్ణి సేవింతుడును, ద్వాదశ వ్రతమును చేసుకునుచున్నాను. ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తుడినై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు కలిగినటువంటి కష్టములకు నన్ను మన్నింపుడు. మీ ఏడల నాకు అమితమైన అనురాగముండుట చేత తమలను ఆతిథ్యమివ్వాలని ఆహ్వానించితిని కాన నా ఆతిథ్యమును స్వీకరించి నన్ను నా వంశాన్ని పావనము చేసి కృతార్థుని చేయుడు. మీరు దయార్థ హృదయులు. ప్రథమం కోపంతోనున్న నన్ను శపించి మరలా నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడినైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రాన్ని చూచు భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను మీకు రుణపడి ఉన్నాను. మీ ఉపకారమును మరవలేకున్నాను. మహానుభావ, నా మనసెంతో సంతోషముతో నిండియున్నది. మిమ్మలను స్తుతించవలెనో నా నోట మాట రాకున్నవి. నా కండ్ల వెంబడి వచ్చే ఆనంద బాష్పాలతో తమ పాదాలను కడుగుతున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకను రుణపడే ఉందును. ఓ పుణ్యపురుష, నాకు మరలా ఈ నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ బోటి మునిశ్రేష్ఠులందు శ్రీమన్నారాయణ యందు మనసు గలవాడినై ఉండునట్లు ఆశీర్వదించుడు అని ప్రార్థించి సహపంక్తి భోజనమును చేసి ఆహ్వానించను. ఈ విధముగా తన పాదములపై పడి ప్రార్థించుచున్న అంబరీషుణ్ణి ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారించి వారి ప్రాణమును కాపాడుదరో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారము చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు తెలియచున్నాయి. నీవు నాకు ఇష్టుడవు, నా తండ్రితో సమానము. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడవైన నీకు ఆయుక్షీణము కలుగును. అందుచేత నీకు నమస్కరించటం లేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరిక తప్పక నెరవేరుతుంది. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవగు నీకు మనస్తాపము కలిగించినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తము అనుభవించితిని. నాకు సంబంధించిన విపత్తులను తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనం చేయుట నా భాగ్యముగాక మరొకటి అగునా అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని యొక్క అభిష్ట ప్రకారము పంచభక్ష పదార్థాలతో తృప్తిగా విందారగించి అతని భక్తికి కడుంగా ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమకు వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి దినమున జరిగింది. కావున ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావము ఎంతటి మహత్వ గలదో గ్రహించితివి కదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందు శేషశయనపై నుండి లేచి ప్రసన్న మనసుడై ఉండును. కనుకనే ఆ రోజు అంతటి శ్రేష్టము మహిమ కలిగినది. ఆ దినమున చేసిన పుణ్యము మిగతా దినముల్లో పంచదానములు చేసిన ఫలము పొందును. ఏ మానవుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసముండి పగలంతయు శ్రీహరి సంకీర్తనలు చేసి రాత్రంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణకి ప్రీతికరమైన దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేసినచో అట్టి వారి సమస్త పాపములు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచులగును. ద్వాదశి దినము శ్రీమన్నారాయణకు అత్యంత ప్రీతికరమైనది కనుక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువ ఎన్నను ఆ గడియల్లో దాటకుండా భుజించవలెను. ఎవరికైతే వైకుంఠములో స్థిరనివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉన్ననో అట్టివారు ఈ ఏకాదశి వ్రతమును ద్వాదశి వ్రతమును రెండునూ చేయవలను. ఏ ఒక్కటి విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధాల శ్రేయస్కరమైనది. దాని ఫలితం గురించి ఎంత మాత్రమును సంశయించకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధంగా కార్తీక మాసంలో నియమానుసారంగా పూజ చేసినను కొంచెము పుణ్యమైనను అది మరణకాలంలో యమదూతల పాలు కానీయకుండా కాపాడును. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలేగాక సమస్త మానవులు తరించరి. ఈ కథను ఎవరు చదివినను విన్నను సకలైశ్వర్యమును సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని అత్రిమహాముని అగస్త్యునకు బోధించెను. కార్తీక పురాణము 29వ అధ్యాయం సమాప్తం.